అదేమ్మా, అన్ని కనుక్కోవడానికి వచ్చాను. అన్ని విషయాలు కనుక్కొని ఏ విధంగా పరిష్కారం చేయాలి, ఏం చేస్తే మళ్ళీ మీ జీవితాల్లో మార్పు వస్తుంది, మీ కష్టాలు తీరుతాయని కనుక్కోవడానికి వచ్చాను.
చెప్పండి. అవును సార్.
ఈరోజు ఏదైతే మత్స్యకారుల సేవలు అని చెప్పి డబ్బులు ఇరవై వేలు వేస్తున్నా మీ అకౌంట్లో, అయితే నేరుగా రావాలి, మిమ్మల్ని చూడాలి.
సార్ అవును, మత్స్యకారు
ఒకప్పుడు నేనే దీన్ని ఇంట్రడ్యూస్ చేశాను, అప్పుడు కూడా నేనే చేశాను అప్పట్లో.
మీరే చేస్తారు సార్. మత్స్యకారుడికి అనేది వల వల కానీ మోటార్ కానీ ఇలాంటివి ఏటి రాలేదు సార్ గత ప్రభుత్వంలో.
అవన్నీ ఇవ్వలేదు, చూశాను అవన్నీ.
అది రాలేదు సార్.
అందుకే ఇప్పుడంతా వచ్చి ఇవన్నీ కూడా చేయాలని వచ్చాం.
అది సార్
ఏంటయ్యా ఎన్ని పడ్డా ఎన్ని పడ్డాయి?
సార్ సార్ పడుతుంది చేప పడుతుంది చేపలు పడ్డా సార్.
నువ్వే పడదు సార్, నువ్వే పడదు సార్,
తక్కువ ఎక్కువ?
పడుతున్నాను సార్.
తక్కువ పడదు సార్.
చాలా తక్కువ కదా.
చిన్న బోట్లు మనం వెళ్ళాం
చిన్న బోటు మీద వెళ్ళారు.
నైట్ ఒంటి గంటకి వెళ్ళాం సార్, ఉదయం పదకొండుకి వచ్చాం సార్. నువ్వే పడదు సార్.
సరిగ్గా పడుతుంది
వెళ్ళంటే వాళ్ళు వస్తాము రామో తెలియదు సార్. కెరటాలకు
సార్. ఇప్పుడు బా
బతుకుందా ఇది?
లేదు సార్, చచ్చిపోయాను.
బతికుంది పడదు, చనిపోయింది సార్.
అదే ఉదయం పడ్డా సార్.
ఇప్పుడు
ఈ టైంకి చనిపోతుంది సార్.
బతికుంటే పడ్డది, ఉదయం చనిపోయింది.
వచ్చినప్పుడు బతికుంటా
అంటే పడిన
కిలో పడేటప్పుడు
సార్.
పడినప్పుడు బతికి బతికుంది సార్. మేము నాగేగా మేదన వేసినప్పుడు చనిపోతుంది సార్.
వేసి వాళ్ళ మీద వేస్తాం సార్. వేసినప్పుడు చనిపోతుంది చేప.
మరి వాటర్ అందకు సార్ చనిపోతుంది సార్ మేదన వేసి.
అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికి రావా?
బతికొస్తుంది సార్.
బతికొస్తుంది సార్.
పచ్చినాడు బతికి వస్తుంది సార్.
ఇలా నాకు
అంటే నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కొన్ని చనిపోయి వస్తాయి సార్, కొన్ని బతికి వస్తాయి సార్. అది బతికొచ్చినా కూడా ఇక్కడికి వచ్చినప్పుడు
బయట వచ్చి దాంట్లో ఏమి బాక్స్ కానీ అంటే ఏమి ఉండవా మీ దాంట్లో?
ఏడు ఉండదు సార్.
చిన్న బోట్లో బాక్స్ ఉంటుంది సార్, చిన్న బోట్లో బాక్స్
చిన్న బోట్లో ఉండదు,
మేము సినిమాలు వేసుకుంటాం సార్.
ఇస్తారు.
దాంట్లో వేసేసుకుంటారు.
వచ్చిన వల్ల ఇస్తారు. ఇలాగ తీసి ఇలా తీసేసి ఇందులో వేస్తాం సార్,
అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకంతా అందులో తాగుతారా?
వేస్తాం సార్. ఇందులో
అలా నేను ఆగుతాను సార్. నేను పట్టుకుని ఇంకా ఏకమా కింద నుంచి పైకి
కింద నుంచి మీదకి వస్తుంది సార్.
నాకు అర్థమైందమ్మా.
నాగుతాను సార్.
ఇప్పుడు నువ్వు మధ్యలో లాగుతున్నావు ఏంటాడా? ఈ వల బాలే కదా, ఈ వల బాలే కదా.
లేదు సార్. ఏ ఇలా ఉంది సార్, ఇలా బయట
వెళ్ళట్లేదు సార్,
సార్ చేపలు తప్పిస్తున్నారు సార్.
నాకోను చేపలు తీస్తాం సార్.
చేపలు తీస్తాను
ఉన్నది ఒడ్డుకొచ్చి ఇలా తీస్తాం
వచ్చి నాకు అర్థమైంది.
సార్.
వల కరెక్ట్గా ఉందా? మళ్ళీ దీంట్లో పండగ కూడా వెళ్ళిపోతుంది బయట,
నేను ఇవాళ అయితే ఈయనకి సరిపోతుంది సార్.
పెద్ద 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 చేపలు అయితే వెళ్ళిపోతాయి సార్.
ఈ పెద్ద చేపలు వాళ్ళని సార్.
పెద్ద చేపలు అయితే వెళ్ళిపోతాయి. చిన్న ఇలాంటివి అయితే
ఇంకొంత సార్.
చిన్నవి వెళ్ళిపోతాయి సార్. చిన్నవైతే వెళ్ళిపోతాయి, పెద్దవి ఉంటాయి.
సార్.
చిన్నగా వెళ్ళిపోతుంది కదా.
ఇంక చిన్న చేప అయితే వెళ్ళిపోతుంది సార్.
చిన్నవైతే వెళ్ళిపోతాయి సార్, ఎందుకంటే చిన్నవైతే వెళ్ళిపోతాయి బయటికి,
లే
అదే నేను అడిగేది.
ఈ పెద్దవనేవి ఉంటాయి సార్.
ఈ చేప అయితే సార్ వెళ్ళిపోద్ది. దీనికి వల ఉంది సార్. దీనికి వల ఏ సీజన్ పెట్టి ఆ వల వేస్తాం సార్. ఇప్పుడు ఈ సీజన్ సార్, ఈ సీజన్ ఈ ధరలు ఇవి ఉంటాయి సార్. ఈ రా ఈ లోపల ఉంటాయి, ఇవి వేస్తాం.
సార్ చూడండి సార్.
ఏం సీజన్ అప్పుడు ఆ వల ఏటాడుతుంది సార్. అది జో జోగా వల అనేది ఇంకో వల సార్.
రండి రా.
సార్ మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే కొన్ని బాధలు తప్పుతాయి సార్. అది కొంచెం అతి అతి వేగంలో తయారవుతే మాకు కొంచెం ఇబ్బందులు అనేవి తగ్గుతాయి సార్.
అది సార్.
అంటే మన ఊర్లో ఈ ఈ ఫిషింగ్ హార్బర్ నుంచి ఎంతమంది పనిచేస్తారు? ఈ హార్బర్ నుంచి ఒకవేళ రేపు హార్బర్ వచ్చిందనుకో, ఎ- ఎన్ని
అవును సార్. పక్క గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఉన్నాయి సార్.
ఇటుకే వస్తారు అప్పుడు.
ఇక్కడికి వస్తారు సార్.
ఉమ్.
రైట్ జీడిపల్లి
పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్, ఫిషింగ్ హార్బర్ తయారైతే.
నో, హార్బర్ వస్తే దీనికంటే అదనంగా మనకి ఏమొస్తుంది?
అదనంగా అంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్ వెళ్ళడానికి.
వెళ్ళడానికి మాకు సేఫ్టీ సార్.
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు,
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు, రావడానికి సేఫ్టీగా ఉంటుంది.
వెళ్ళడానికి వచ్చేవారు మాకు సేఫ్టీ సార్.
ఏ టైం అప్పుడైనా వచ్చేయగలము,
సేఫ్టీ ఉంటుంది, రావచ్చు పోవచ్చు.
ఇప్పుడు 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 మేము
పోవచ్చు సార్. అలాగే ఈ కెరటాలు అనేవి
ఉమ్.
వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
ఉండవు సార్.
ఉమ్.
సార్
నైట్ ఒంటి గంటకి వెళ్తాము, వెళ్ళేప్పటికే మాకు అవతలకి వెళ్ళేప్పటికే మూడు అయిపోతుంది సార్. రెండు గంటకి వెళ్ళాము, ఇక్కడ ఈ మధ్యనే మూడు అయిపోద్ది.
ఉమ్.
ఈ కెరటాల వల్ల వెళ్ళము అంతవరకు వెళ్ళిపోతుంది సార్.
ఉమ్.
అదే వెళ్ళవద్దు నోటికి కెరట,
సరువు ఉంటుంది సార్, సరువు
ఉమ్.
ఈ సరువులో వెళ్ళిపోతాం సార్ మేము.
అదే.
సార్ సార్ హార్బర్ ఉండడం వల్ల
వెళ్ళిపోవడం వల్ల మాకు
ఉమ్.
మాకు చేపకు రేటు వస్తుంది సార్.
అదే
ఇప్పుడు హార్బర్ లేని నేపథ్యం వల్ల చేప ఏం చేస్తామంటే మేము తెచ్చి ఒక సావుకారానికి ఇచ్చేస్తాం సార్.
ఆరు రేట్ మాకు రేటు అనేది సార్.
చేప ఇచ్చే అతను ఏంటంటే మాకు చాలా తక్కువ రేట్ ఇస్తాడు. అంటే
అంటే ఇప్పుడు మీరంతా కూడా ఒక అగ్రిమెంట్ చేసుకుంటారా? ఈ బోట్లు వాళ్ళు ఇవ్వడం, మళ్ళీ తిరిగి వాళ్ళకే చేపలు ఇవ్వడం,
అగ్రిమెంట్ సార్ తిరిగి వాళ్ళకే చేపలు సార్.
వాళ్ళకి ఇవ్వాలి సార్,
సార్. ఈ బోట్లు అనేవి వాళ్ళు కొనేసి మాకు ఇస్తారు సార్.
తర్వాత మీ-
ఈ తెచ్చిన చేపను అనేది వాళ్ళకి మేము ఇవ్వాలి
ఉమ్.
వాళ్ళకి ఇవ్వాలి.
సార్.
వాళ్ళు ఏ రేట్ ఇస్తారు?
వా రేటు వాళ్ళు అక్కడ అమ్ముకొని సగం సగం మాకు ఇస్తారు సార్.
మార్కెట్ రేట్లు ఇవ్వరు సార్ మాకు. శ్రీకాకుళం తీసుకెళ్తారు.
ఉమ్.
శ్రీకాకుళం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ తొమ్మిది వందలు ఉంటే మాకు నాలుగు వందల యాభై అని ఇస్తారు సార్.
నాలుగు వందలు అంతే సార్.
సగం ఇస్తారు సార్.
సగం సగం రేట్ ఇస్తారు సార్. ఓకే,
అంటే వాళ్ళకి ఏమన్నారంటే వాళ్ళకి అడిగితే మాకు వెళ్ళడానికి రానికి ఛార్జీలు ఐస్
అదే మన ఫిషింగ్
ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అయిపోద్ది
ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని వాళ్ళు అన్నారు సార్.
సార్. మీ
సార్, మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే అదే ఆ మార్కెట్ ఇక్కడే ఉంటుంది సార్. ఆ రేటు అనేది మనకు వస్తుంది సార్. అది
సార్ మెయిన్ ప్రాబ్లం సార్ మాకు వైసీ ఫ్యాక్టరీ అనేది అందుబాటులో లేదు సార్.
అదే మీరు చెప్పినట్టు. ఉమ్.
ఐస్ ఎవరో కొనుక్కొని ఓన్లీ కొనుక్కొని పట్టుకెళ్ళినా సరే
ఐస్ కూడా అందుబాటులో లేదు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
ఐస్ ఫ్యాక్టరీ అందు అందుబాటులో లేదు. వైస్కి వెళ్ళాలంటే ముప్పై కిలోమీటర్లు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
అప్ అండ్ డౌన్ ఒకవైపు ముప్పై ముప్పై కిలోమీటర్లు, నెక్స్ట్ అంటే ముప్పై కిలోమీటర్లు.
ఉమ్. ఉమ్.
ఇలా రెండు గంటల సేపు పట్టేస్తుంది. రేపు చేపలు ఏం చేస్తుంది పాడైపోద్ది. దాన్ని బట్టి ఎవరు కొనుక్కోరు. మేము తెచ్చి సాహుకారులకి ఇచ్చేయాలి. వాళ్ళు ఎంత ఇచ్చి మేము అంత తీసుకోవాలి. మాకు వల్ల బోట్లు సాగు
అందుకే అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను. ఏం చేయాలి నేను చేస్తాను. ఇప్పుడు
మాకు హార్బర్ ఎంత ఒడిగి తయారయ్యి సార్ అంత మంచి సార్.
నా హార్బర్ తయారు కావాలి మీకు ఇక్కడే.
చుట్టుపక్కల ఇరవై నాలుగు పంచాయతీలు కూడా
సబ్సిడీ ఉండదు.
ఉమ్.
ఉపయోగపడతాయి సార్. సహకరించడం
ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి, ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి, ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి, అదే మాదిరిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకొచ్చి దీ అన్ని వస్తువులు కనిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది?
స్కూళ్ళు. హ్మ్. హ్మ్.
సార్. ఇప్పుడు వచ్చేది ఏమంటే కాదని సగం సగం ఎక్కువ వస్తుంది సార్. హార్బర్ వస్తే
యాభై పర్సెంట్ ఎక్కువ వస్తుంది.
ఆ! వస్తది.
యాభై పర్సెంట్ ఎక్కువ వస్తారు. అందరు కూడా జీవిస్తారు.
అందరూ కూడా బాగా హ్యాపీగా ఉంటారా సార్?
ఇప్పుడు ఏం సార్, ఇప్పుడు అమ్మ కొంచెం
అంటే బాగా బతుకుతారు కదా దీని మీద.
యా.
అలలో అలలో పెమానం పెమానం వల్ల కొంతమంది వెళ్ళరు సార్.
ఇది బాగుంది సార్, పెద్దలు వస్తున్నారు సార్.
ఆవేశం అంటే బొట్టలు పెట్టిన వేజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వెళ్ళలేదు సార్.
వెళ్ళలేదు సార్. మా మా కుర్రోళ్ళు కూడా వెళ్తారు.
అదేం సార్ ఇబ్బంది సార్. అలా
ఇప్పుడు అదే కానీ హార్బర్ ఉంటే, ఫిషింగ్ హార్బర్, ఈ అలలు ఉన్నా కూడా వెళ్ళొచ్చు, లోపలికి పోతే ఈ అలలు ఉండవు, అంతే కదా?
లోపల అలా ఉండదు సార్.
అంతే సార్.
ఉండవు.
మాకు ఇబ్బంది ఉండదు సార్,
ఎవరు వెళ్ళొచ్చు సార్.
ఇక్కడ ఇబ్బంది సార్
అదే అప్పుడు
అలలో మాకు ఇబ్బంది ఉండదు. ఇప్పుడు కొద్దిగా బాగుంది సార్. పెద్ద అలలు వచ్చేది ఎక్కడి నుంచి అంత దూరం వెళ్ళిపోతుంది సార్. అది నోకి వెళ్ళేప్పటికి వెళ్ళిపోయినప్పుడు
యా యా
ఏడు నెలల్లోనే పెద్ద తేడా వస్తుంది సార్.
అక్కడికి వెళ్ళినప్పటికి చాలా టైం పట్టుతుంది. మా
అదే
మనుషులు కూడా చనిపోవడానికి అవకాశం ఉంటుంది.
చేపల దగ్గర వెయ్యాలంటే చాలా టైం పెట్టాలి సార్. ఉంటే మాకు అవి ఆ ఇబ్బందులు ఉండవు సార్.
ముస్లిం కొనడం జరుగుతాయి.
చేద్దాం, ఏం చేయాలో చేద్దాం, అన్నీ
టెలిఫోన్ ఎవరు మాకు అందుబాటులో ఉన్నాయి సార్.
సార్ మా బోట్లు
చేస్తాను. నేను అర్థం చేసుకుంటున్నా దీన్ని మార్పులు ఎటు తేవాలి. మత్స్యకారులు ఎప్పుడూ తెలుగుదేశంతో ఉన్నారు.
నుంచి సార్ తెలుసు
అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం.
గవర్నమెంట్
సార్.
సార్ కదా
మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎన్నో
సార్.
అవును సార్, అది
మీరు
మార్పులు తీసుకొచ్చాం.
మాకు మా మత్స్యకారులకు అందరికీ తెలుసు సార్.
మీరు వచ్చే ఇవన్నీ సార్ మాకు మా
అది
అదేమ్మా
మత్స్యకారులన్నీ మా
మా మా
చేయాలి.
మత్స్యకారులు అందరూ కూడా
మత్స్యకారులు అందరికీ మా ఊరు రావడం మాకు ఎంతో
యా
బాగుపడాలంటే మీరు
సంతోషం సార్.
అన్నీ కూడా
వచ్చినప్పుడే మాకు ఉపయోగం సార్.
అదే
మళ్ళా ఈసారి
గత ప్రభుత్వంలోటి
ఇంత చిన్న ఊరు వచ్చామని మాకు చాలా సంతోషకరం సార్.
సార్
ఈసారి వచ్చాం, ఈసారి అన్నీ చేస్తాం, మిమ్మల్ని బాగు చేస్తాను, చేద్దాం,
సార్
సార్.
చేపిస్తాం.
సార్, ఈ గ్రామానికి రావడమే మాకు ఎంతో హ్యాపీగా ఉంది సార్.
సంతోషం, మిమ్మల్ని చూశాను,
చాలా సంతోషంగా ఉంది.
చాలా చాలా సంతోషం సార్
నేరుగా నేరుగా చూశాను,
నెక్స్ట్
మీకోసము మేము పూజ
నేరుగా చూసి మీతో మాట్లాడుతున్నా, చాలా సంతోషం.
నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే సారు, ఇచ్చారు ముగ్గురు సారు.
మీకు ఎంతమంది పిల్లలమ్మా? ముగ్గురు. ఏమేం చదువుతారమ్మా?
పాప టెన్త్ అయింది సారు, బాబు నైన్త్కి వెళ్తారు, ఇంకో పాప ఎయిత్ క్లాస్కి వెళ్తారు సార్. నేను ఎక్కడ పనికి గంట వెళ్ళను సార్, హెల్త్ ప్రాబ్లమ్స్ బట్టి.
ఓకే. ఇప్పుడు పిల్లలు
మా ఆయన తెచ్చిందే మేము తల్లి ఐదుగురు తింటాం సార్. ఎన్టీఆర్
ఇరవై
సార్
కాలనీ అని ఇచ్చారు సార్ మాకు. ఆ ఇల్లు సరిపోవట్లేదు సార్, అంటే ఒక రూమ్ అయిపోయి పిల్లలతో ఇబ్బంది పడుతున్నాం సార్.
నేను ఆ ఇల్లు ఎన్ని కట్టించమంటానమ్మా బాగా మీకు, మీకేం
అవును
సార్ ఒక ఇల్లు ఇవ్వండి సార్,
అనుమానం అక్కర్లా.
అందరికి వచ్చేది
అదే మరి ఇప్పుడు మీకు తల్లికి వందనంలో కూడా డబ్బులు వస్తాయి పిల్లల చదువులకి.
మాకు ఒక ఇల్లు కావాలి. అవును సార్.
సార్.
రెండోది మీకు అందరికి కూడా ఇరవై వేలు ఇప్పుడు వస్తుంది.
సార్ మళ్ళీ మంచి గ్రామానికి
అన్నీ చేద్దాం.
సార్ మేము వేటకి వెళ్తాం సార్.
వాటర్ ప్రాబ్లం సార్.
వేటకి వెళ్ళేటప్పుడు ఆ వేటని చేపలు అవి స్టాక్ లేకపోవడం వల్ల ఏంటంటే కొన్ని చేపలు పాడైపోతాయి సార్. ఆ చేపల్ని వాళ్ళు కొనుక్కుంటారు సార్.
వాళ్ళు కొనుక్కుంటారు సార్,
కొనుక్కొని ఆ ఉప్పు పెడతారు సార్.
వీళ్ళు కొనుక్కుంటారా?
పెట్టేస్తారు సార్.
ఉప్పు పెట్టేసి అవి ఒకరోజు ఉప్పు పెట్టడం అవి సార్.
అంటే ఊరేసి రెండు రోజులు ఊరేసి ఎండేసి అప్పుడు అమ్ముతారు సార్.
సార్
అగోండి
ఉప్పు పెట్టేసి ఒకరోజు ఉంచేసి రెండో రోజు రెండు రోజుల పాటు ఎండబెడతారు సార్. ఎండబెట్టేసి అవి రెండు రోజుల తర్వాత నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్లు అంటే వెళ్ళి అమ్ముతారు సార్.
పట్టుకొని వెళ్ళి వాళ్ళు అది అమ్ముతారు సార్.
అమ్మేసి పట్టుకొని వస్తారు
ఏమ్మా ఏంటి బాగున్నారా? నీ పేరేంటి తల్లి?
బొడ్లు వచ్చాము బాబు.
నీ పేరమ్మా?
పేరు సీతమ్మ బాబు.
సీతమ్మ. నీ పేరమ్మా?
వార పైడమ్మ.
భైరమ్మ. ముగ్గురు కలిసి చేస్తున్నారా?
మా పరిస్థితి ముగ్గురు
ఒక్కొక్కరు. ఇది మీ ఇది ఎవరిది? ఇది
ఎండేసుకుంటారు సార్.
చేపలు వేటలకు వెళ్ళలేదు, ముగ్గురు కలిపి కొనుక్కున్నాం.
లేవు, ముగ్గురు కలిసి కొనుక్కున్నారు.
కొనుక్కొని ఎండబెట్టుకున్నాం బాబు.
ఇప్పుడు ఎంతమ్మా ఇవన్నీ ఎంత కొన్నారు?
ఇవన్నీ పదివేలు అవుతాయి సార్.
పదివేలు అయిందా? ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా? ఇది ప్రాసెస్ ఇది ఎట్లా చేస్తారు?
అది జీరలు చేస్తాము, కట్ చేసి సార్ కడిగి
మొదటిగా కట్ చేస్తారు. దీంట్లో ఏమైనా క్లీన్ చేస్తారా? ఇవన్నీ కూడా అది వేస్తారు, అది వేస్తారు.
పొట్టు బొవ్వలు అంతా తీసేస్తాం.
అది తీసేసి then దీనికి ఏం చేస్తారు మళ్ళా?
ఉప్పు పెడతాం.
ఉప్పు వేస్తారు,
ఉప్పు వేసేసి గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ రెండు రోజులకి తీసేసి
గట్టి మాట
నానబెడతాం.
ఆరబెడతాం.
ఎన్ని రోజులు ఆరుతుంది?
మూడు రోజులు నాలుగు రోజులు పడతాయి.
మూడు రోజులు పడుతుంది. ఎన్ని గంటలు?
మూడు రోజులు
ఎన్ని ఒక్కొక్క రోజుకి ఎన్ని గంటలు?
ఎన్ని గంటలు?
ఇరవై నాలుగు
తెల్ల
నాలుగు
ఉదయం నుంచి సాయంత్రం వరకు పెడతారా?
ఇరవై నాలుగు గంటల
పన్నెండు గంటలు సార్.
అది బాగా ఎండిన తర్వాత
తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పల్లి వెళ్ళిపోతాం ఊళ్ళు మాకు.
నాలుగు రోజులు ఉండి రోడ్డు మీద వెళ్తాం.
పల్లెలు అమ్ముతారు.
పల్లెలు అమ్ముకొని ఇక్కడ మార్కెట్ లేదు
ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా వీటికి?
ఎక్కడిది మార్కెట్ బాబు, అలాగుంటే దొరికే
ఇక్కడ కాదు, ఊర్లో ఉందా కొంటున్నారా?
ఆ ఊర్లో ఎవరిళ్ళకి వెళ్ళి వాళ్ళు అమ్ముకోమే, అమ్ముకోవడమే
తిప్పి అమ్మడమే,
ఇళ్ళంటే వెళ్ళి అమ్ముతారు సార్ ఊళ్ళోని.
అంతే. తిరిగి తిరిగి
తిప్పి అమ్మడమే బుర్రలు
ఊరు తిరిగి తిరిగి అమ్ముతారు.
తిప్పి అమ్మడమే.
తిప్పేసిన ఎంత తిరుగుతాం,
బుర్రల మీద మోసేసి తిప్పేసి అమ్మడమే.
మీరే వెళ్తారా, వేరే వాళ్ళు పంపిస్తారా?
మేమే
మేమే వెళ్తాం బాబు.
మేమే వెళ్తాం.
మళ్ళీ మీరే వెళ్తారు.
మేమే.
ఎండబెట్టుకొని తీసి
ఎండబెట్టుకొని
మరి మాకు ఇదే బాధ.
వెళ్తాం.
మరి ఇంకేం చేస్తాం పరిస్థితి.
ఆటోలు దొరకకపోతే ఇంకా నడిచి వస్తాం మేము.
బుర్ర తల బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండి చేప మోసి మాకంతా ఇదే బాధ.
బుర్రమా
మాకు వచ్చింది లేదు పేద పరిస్థితి వాళ్ళు.
నీకు ఎంతమంది మా పిల్లలు?
నాకు ముగ్గురు,
ముగ్గురు. వాళ్ళు ఏం చేస్తారు?
ఇద్దరు ఆడలు ఏటి చీరలు చదివినేది చదివినేది
నీకమ్మా వాళ్ళు ఏం చేస్తారమ్మా?
నాకు నలుగురు బాబు. ఓ బాబు చచ్చిపోయాడు, బాబు అన్నాడు ఏటకి వెళ్తాడు, ఇరవై వెళ్తాడు, గెడకి వెళ్తాడు, అన్నీ చేస్తాడు.
ఏటకి వెళ్తాడు.
తల్లిదండ్రులు గెంజి కాసుకుని బిడ్డలు సుఖమే.
తల్లిదండ్రులు గింజ
అంతే.
నీకెంతమంది అమ్మా?
నాకు ముగ్గురు బాబులు బాబు.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఈ పైన
ఏటకే వెళ్తారు, చదువు వెళ్ళి అప్పుడు మా
ఓ బాబు చనిపోయాడు.
ముందు చదువులు
తిండాక ఇబ్బంది అయితే ఏం చదువు బాబు.
ఎందుకు చదివించలే నువ్వు? చదివించలే కదా నువ్వు,
అప్పుడు చదువులు లేవు బాబు.
అప్పుడు చదువులు లేవు.
తప్పు నీదే కదా.
ఇప్పుడు చదువు మరి మాకు చేతులు
తప్పు
చదువులు లేవు,
ఎట్లేదు లేక
మాదేని అప్పుడు చదువులు లేవు.
మరి మాకు లేవు చదువులు.
కాదమ్మా,
చదువుకి వెళ్ళమంటే మా మీద తిరగబడు.
అప్పుడు చదువులు ఉన్నా బాబు మాకు
కొట్టి చదివించి ఉండాలా.
గెంజినేక మరి పేద పరిస్థితి వాళ్ళము, మరి చదివించలేకపోయాను.
నువ్వు నువ్వు మిస్ అయిపోయి
మరి
అప్పుడు మాకు చదువులేదు, వాళ్ళకి చదువులు.
అప్పుడు నువ్వు ఇచ్చిన ఇల్లే కట్టుకునే పోయాం తిరగేసి.
వాళ్ళకి చదువు పేద పరిస్థితి
ఏం చేస్తాం బాబు,
ఆ ఇల్లు అలాగే ఉన్నాం.
ఉంటాయమ్మా పరిస్థితులు ఉంటాయి, పరిస్థితుల నుంచే బయటకు రావాలి.
ఏం చేస్తాం, తెలివితేటలు
ఉండి నాకు ఇల్లు నేస్తా మరి ఏడు చెప్తాం
ఇల్లు కట్టిద్దామా, అవన్నీ చేద్దాం. కానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది, ఎందుకంటే అందరినీ చూసి ఏం ఏం జరుగుతూ ఉంది, ఎట్లుంది, మీ పరిస్థితులు ఏంటి, ఏం చేస్తే బాగుపడతారు, అవన్నీ మాట్లాడడానికే వచ్చాను.
మర్చిపోదు. అదే
ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు పదివేలు ఇచ్చేవారు, వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు నేను దాన్ని ఇరవై వేలు చేశాను. ఇది నేను రెండు వేల పద్నాలుగు పదహైదులో ప్రారంభించాను.
నువ్వు ఇచ్చిన బేపతే
అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు.
లేదు సార్,
అప్పుడే నేను వరలు పండించాను, తర్వాత డీజిల్ ఎన్ని ఇచ్చా,
ఇవన్నీ నువ్వు నువ్వు
ఉన్నాయి
కన్సెషన్స్
పెట్టిన బేపతేను బాబు.
సార్. బోట్లు కూడా
ఇచ్చాను, బోట్లు
డీజిల్ అన్నీ ఉన్నాయి
సొసైటీ మీద బోట్లు కూడా
కొనిచ్చాం,
సార్,
ఉన్నాయి సార్.
అన్నీ చేసాం.
ఇవన్నీ నువ్వు పెట్టిన బేపతేను బాబా.
ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను అన్నీ నేను
అన్నీ నువ్వు పెట్టింది
లేదు సార్, మాకు వైఎస్ఆర్ నుంచి అంటూ
ఏం చేయాలో వెనకటి.
మా మెడలేదు బాబు, మా
ఎటువంటి బెనిఫిట్స్ లేదు సార్.
లేదు సార్, నా మెల్ల లేదు,
తాతల తండ్రులు అన్నీ నీతోటే ఉన్నాం మేము.
నాకు తెలుసమ్మా, తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు,
నీతోనే ఉన్నాం మేము. తడి చచ్చోళ్ళు
అదే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చిన యాభై సంవత్సరాలు అవుతుంది, కానీ నీకు తెలుగుదేశానికి ఉన్నాను.
మా తాతల తండ్రుల నుంచి ఉన్నాము.
తెలుగుదేశంకే ఉన్నారు, నాకు ఉంది.
మేము ఎటువంటి అన్ని
సరే,
చేద్దామ్మా.
సమస్యలు వచ్చినా సరే మేము
నా పేరు సీతమ్మ.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ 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 ప్రభుత్వం ఇది, అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను.
ఇది అనేది
నేను అక్కడి నుంచి రిలీజ్ చేయొచ్చు బటన్ నొక్కి కాదు, మిమ్మల్ని చూడాలి, మీ పరిస్థితులను అర్థం చేసుకోవాలి, ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి, ఎట్లా మీ ఆదాయం పెంచాలి, ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలనో ఆలోచిస్తున్నా. చేద్దాం. ఇంకేం తల్లి, ఇంకేం?
బాబు నీ దయ బాబు, పేద పరిస్థితుల్లో ఉన్నా మాకు ఏ తిన్నా తిండి లేదు, ఉండ నాకు ఇల్లు లేదు.
ఉమ్, ఇల్లు కట్టిద్దామా? ఇల్లు కట్టిస్తాం.
ఏ ముగ్గురిది అదే పరిస్థితి బాబు.
ఇల్లులు కట్టుకోలేక వాదలేదు, ఆ కహర్నీళ్ళలోనే ఉన్నాం కష్టపడుకొని
కానీ మా బంద్ అయిపోయి నాకు
తోలు మీలు ఇచ్చిన
ఆడ
వర్షం వస్తే తోడుకోవాలి.
ఇళ్ళలోనే ఉన్నాం, పెంకుటిళ్ళలో.
ఆ పాత ఇల్లు ఇప్పుడు కట్టి- కట్టిస్తాం.
ఆ పిల్లల తల్లిదండ్రులు
ఇల్లు అన్ని కట్టిద్దాం. మీరు ధైర్యంగా ఉండండి, చేద్దాం. మంచిదమ్మా, thank you. నమస్కారం అమ్మా.
సార్.